శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు శుభదినం సూర్య ఉదయమే బుధవారం. ఈ బుధవారం సూర్య ఉదయం నుంచి సాయంత్రం వరకు చాలా అదృష్ట దినంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈరోజు పౌర్ణమి. అంటే చాలా వరకు మనకు ప్రతి నెల ఒక పౌర్ణమి అనేది రావడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ మాఘ పౌర్ణమి రోజు శక్తివంతంగా ఉంటుంది. అందువల్ల మీరు ఎంతో ఎన్నో విషయాలు మీలో చేయాలి అనుకున్న ప్రతి విషయము ఈరోజు చాలా సమయస్ఫూర్తితో విజయం పొందుతారు. అనుకున్న పనుల్లో చాలా చలాకీగా ధైర్య సాహసాలతో ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం మీ మనసుకు ప్రశాంతత ఇస్తుంది. అలాగే ఎన్నో రోజులుగా మీ యొక్క ప్రేమ ఎదుటివారి యొక్క విషయాల్లో తెలియకపోక మిమ్మల్ని ఇబ్బందులు పెట్టించిన వారు తిరిగి మిమ్మల్ని మీరు పొందడం అనేది కూడా జరగబోతుంది. ఇలాంటిది చాలా సంతోషంగా ఉంటుంది. సూర్య ఉదయం నుంచి సాయంత్రం వరకు ప్రత్యేక దృష్టితో మీ పనుల్లో వేగవంతం పెంచుకొని విజయ అవకాశాలు మీ చుట్టూ తిరగడానికి అవకాశం ఉన్న రోజుగా చెప్పవచ్చు. అలాగే ఈరోజు నక్షత్రం ఇరవై ఏడు నక్షత్రాల్లో అతి శక్తివంతమైన నక్షత్రం మకా నక్షత్రం. చాలా శక్తివంతమైనది. ఈ నక్షత్రానికి రాశ్యాధిపతి సింహం. ఆ సింహ రాశిలో రాజస్థానంలో చంద్రుడు సంచారం చేసినప్పుడు తులారాశికి పదకొండవ స్థానం అంటే లాభస్థానం. లాభం అంటే చాలా చురుకుదనంగా ఆర్థిక వ్యవస్థని పెంపొందించుకునే అవకాశాలు కలిగి ఉంటాయి. అలాగే ఎదురు చూడని ధనం మనకు కలిసి వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఇబ్బందులు కలిగించిన రోజు నుండి మనం మరుసటి రోజుగా శుభస్థానానికి వచ్చినందువల్ల ఖచ్చితంగా ఈరోజు మీ వ్యాపార రంగంలో కూడా మీరు అభివృద్ధి పొంది పొందుకునడానికి అవకాశం కూడా ఉంటుంది. అందువల్ల చిరకాల స్నేహితులతో కలిసి సంతోషంగా గడపడం, ఎక్కువగా ఇంట్లో వాళ్ళు పెద్దవాళ్ళు సహాయ సహకారాలు వాళ్ళ వాళ్ళ సూచనలు తీసుకోగలిగితే మీ యొక్క జీవితంలో మీ విజయ అవకాశం ఈ రోజు నుంచి ప్రారంభమవుతుంది. అలాగే పిల్లలు వాళ్ళ విద్య విషయంలో అనుకూలత భాగ్యం కలగాలని ఈరోజు దైవారాధన పూజల్లో లక్ష్మీ నరసింహస్వామి గుడికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోవచ్చు. అలాగే వినాయక స్వామి గుడికి కూడా వెళ్ళి దైవ దర్శనం చేసుకోవడం వల్ల చాలా శుభకరం జరుగుతుంది. చంద్రుడు తన పదకొండవ స్థానంలో నుండి మకా నక్షత్రంలో ఉండడం వల్ల ఖచ్చితంగా ఆర్థిక లావాదేవీలు విజయం పొందుతారు. బుధ బుధగ్రహం పైన చంద్రుడు, చంద్రుడు పైన బుధుడు వీక్షించేటప్పుడు పంచమ రాశిలో బుధుడు, లాభస్థానంలో చంద్రుడు. అందువల్ల దిగ్విజయంగా ఏ కార్యక్రమాలైనా మీ మనసులో ఉన్న ప్రతి కోరిక నెరవేరేలాగా ఈరోజు ప్రయత్నించండి. విజయం మిమ్మల్ని వరిస్తుంది.
ఇది కదా మనకు కావాలి. ఎప్పుడైనా కానీ మంచి రోజులు అనేది ఎప్పుడు రావు. అలాగే వృద్ధి చంద్రుడిలో పౌర్ణమి రోజు చాలా గొప్పది. అందువల్ల మీరు మీకు సంపద వృద్ధి మరియు వృత్తి యందు పదోన్నతలు ఉండగలవు. అంటే ఇతర మూలకంగా విషయముల యందు పురోగతి ఉండును. మరియు మీ పై అధికారులు సానుకూలంగా ఉండుట జరుగును. మీ వాహనము మూలకంగా సుఖములు ప్రాప్తించగలవు. మీకు వాహన మూలకంగా సుఖములు ప్రాప్తించగలవు. మీ శత్రువులపై ఆధిపత్యం వహించగలరు. మెరుగైన నిర్ణయాలు వికే వివేకవంతమైనవిగా ఉండును. అవి కొత్త వ్యాపార వాణిజ్యములు లాభదాయకంగా పరిగణించగలవు. మీ కోరికలు నెరవేరగలవు. దాన ధర్మములు చేయువారుగా ఉండరు. పేరు ప్రతిష్టలు పెరుగును. వృత్తిపరమైన విషయాల్లో విజయం పొందగలుగుతారు. ఉద్యోగ రీతిగా పదవిని అలంకరించే రోజుగా చెప్పబడుతున్నాయి. ఈరోజు అత్యధికంగా మీరు విజయాన్ని పొందే అవకాశం ఉంటుంది. వ్యాపారము, ప్రయాణాలు మీకు కలిసి వచ్చే లాభాలుగా ఉండబోతుంది. అవకాశం ఉన్న స్థానాల్లో మీరు సానుకూలంగా తీసుకొని ఆ కార్యక్రమాలను విజయపదం నడిపించేలాగా ప్రయత్నించవచ్చు. అలాగే గోచార రీతిగా ధన నష్టాన్ని సంపూర్ణంగా నివారించే స డబ్బుల పరమైన విషయాలు కలిసి వస్తాయి. శత్రువులు భయపెట్టినా మరి అపనిందలు గురి కలిగించినా మీరు దాన్ని వ్యతిరేకించుకోగలిగి దాన్ని ఆధిపత్య పోరు ద్వారా మీ పేరు ప్రతిష్టలు భంగం కలగకుండా మీరు పైకి రావడానికి అవకాశం ఉంటుంది. మీరు సంపద మరియు వాహనములు పొందగలరు. ఈరోజు ఉద్యోగమునందు పదోన్నతి లభించగలదు. మీ హోదా గౌరవం పెంపొందగలవు. మీరు ధర్మబుద్ధిగా కార్యక్రమాల వైపుకు మొగ్గు చూపగలరు. అందువల్ల లాభాల లాభములో హస్తకళ మరియు వస్త్రములు, విజేత మరియు సంగీత ప్రదర్శనలు వంటి నుండి కావచ్చును. ఈరోజు మీకు మిత్రులతో కలిసి సంతోషంగా గడిపే రోజుగా ఉంటుంది. అందువల్ల ఎప్పుడైనా కానీ గ్రహాలన్నీ బలంగా ఉన్నప్పుడు తులారాశి వారికి శక్తివంతంగా ప్రతి చోట గ్రహస్థితి బలంగా ఉన్నది. చిన్న చిన్న చిత్తా నక్షత్రం వాళ్ళు కొన్ని ఇబ్బందులలో నుంచి బయట రాగలుగుతారు. వాళ్ళకున్న మూడు నాలుగు పాదాల ఆధిపత్యం కలిగినందువల్ల ఖచ్చితంగా చిత్తా నక్షత్రం వాళ్ళు వాళ్ళు తొందరపాటుగా కొన్ని ఇద్దరు ఇతరులని వదులుకున్న మనసు రీతిగా వదులుకున్న వారిని తిరిగి పొందే అవకాశం ఉంటుంది. వాళ్ళ సంతోషం వాళ్ళ జీవితంలో ఈరోజు కలగడం చాలా మనసుకు ప్రశాంతతగా ఉంటుంది. తోటి వారితో స్నేహం పెంపొందించండి. ఉద్యోగ రీతిగా డెవలప్ చేసుకోవాలి. వృత్తిపరమైన విషయాల్లో అధిక వేగవంతం చూపించాలి. అలాగే స్వాతి నక్షత్రం శక్తివంతమైన నక్షత్రం. ఈరోజు కలిసి వచ్చిన రోజు చెప్పొచ్చు. అందువల్ల వీరు ఎక్కువగా ఊహల్లో తేలాడుతూ ఉంటారు. ఎక్కువగా పనుల యందు విజయం పొందాలని కర్తవ్యంతో అడుగులు వెయ్యాలి. కొంచెం నిరాశ కలిగిన కొన్ని చోట్ల ఓపికతో మీరు విజయం పొందే అవకాశం సనహ సనసిద్ధం చేసుకోవాలి. అలాగే ప్రేమ విషయంలో విజయం పొందగలుగుతారు. కుటుంబ సభ్యులని ఏకాభిప్రాయంతో ముందుకు పోగలుగుతారు. మీరు మీ కుటుంబ సభ్యులందరూ చాలా సంతోషంగా వివాహయాత్రలు చేసే అవకాశాలు ఉంటుంది. లాభ నష్టాలు సరిచేసుకునే అవకాశం కలిగిస్తున్నారు. వ్యాపార రంగాన్ని అభివృద్ధి పరుచుకోండి. అలాగే విశాఖ నక్షత్రం శక్తివంతమైన నక్షత్రం. ప్రత్యేక దృష్టితో మీరు ప్రయాణిస్తున్న మార్గంలో మీరు విజయం పొందగలుగుతారు. అలాగే ఎవరైనా మిమ్మల్ని ఇబ్బందులు కలిగించిన వారు వాళ్ళే నశించిపోయే అవకాశం ఉంటుంది. మానసిక ఒత్తిడి కలిగిస్తున్న కొన్ని సమస్యలు తీరిపోయే అవకాశం ఉంటుంది. మీరు ప్రత్యేక దృష్టితో మీ అడుగులు విజయం వైపు నడిపిస్తూ ముందుకు పోగలుగుతారు. ఎవరికి ఎక్కడ కానీ భయపడే ప్రసక్తి అనేది మీ ఈ యొక్క నక్షత్రాధిపతి గురువు అయినందువల్ల ఎంత ఆటుపోట్లు వచ్చినా దాన్ని విజయపదంలో నడిపించే శక్తి మీకుంటుంది. ఒకవేళ ఎవరైనా మిమ్మల్ని ఇబ్బందులు కలిగించినా దాన్ని మీరు సానుకూలంగా దాన్ని ఎలా మలుచుకోవాలో మీకు వెన్నతో పెట్టిన విద్య. అలాగే IT రంగంలో ఉన్న వారికి ప్రత్యేకంగా ఈరోజు విజయ అవకాశాలు నిండు కలిగిన రోజుగా చెప్పవచ్చు. మీరు చేస్తున్న ఉద్యోగ రీతిగా మీకు సానుకూలత పిలుపు అందుతుంది. ఉన్న ఉద్యోగంలో మార్పు చేసుకునే అవకాశం ఉంటుంది. అందువల్ల మీరు శ్రమతో కలిగిన పనుల్లో కొంచెం విశ్రాంతి తీసుకోవడం, ప్రత్యేక దృష్టి పెట్టడం మంచిది. అలాగే గవర్నమెంట్ ఉద్యోగస్తులు ప్రత్యేక దృష్టితో ఈరోజు చాలా సంతోషంగా అడుగులు వేస్తూ ముందుకు వెళ్ళొచ్చు. మీ రాజ్యాధికారాన్ని మీరు కైవసం చేసుకుని ముందుకు అడుగులు వేయండి. మిమ్మల్ని విమర్శించిన వాళ్ళు తోక ముడుచుకోవడం అనేది జరుగుతుంది. లేదా అకస్మాత్తుగా ఎవరైనా వచ్చి మిమ్మల్ని తనిఖీ ద్వారా ఇబ్బందులు కలిగించాలని అనుకుంటే కూడా వెర్రి ముఖం వేసుకొని వెళ్ళిపోవాల్సిందే తప్ప మిమ్మల్ని ఏమి చేయలేని పరిస్థితిగా ఉంటుంది. అలాగే విద్యార్థులకి ప్రత్యేకంగా ఈ మాఘ పౌర్ణమి అంటేనే విద్యకు వెన్నతో పెట్టిన విద్యలాగా ఉంటుంది. ఎప్పుడైనా కానీ పౌర్ణమి రోజు చదువుకునే విద్యార్థులు దైవ ఆరాధన పూజలు చేసుకుని శ్రద్ధతో ఈరోజు భగవంతుడి ఆశీస్సులతో చదువు పైన శ్రద్ధ పెట్టి ముందుకు పోగలిగితే విజయం మీ వైపు వస్తుంది. స్త్రీలు ప్రత్యేక దృష్టితో ఈరోజు కుటుంబ సంక్షేమాని కోసం మీరు ఖచ్చితంగా మీ యొక్క దైవ ఆరాధన పూజలు చేయడం, అందువల్ల మీ మనసు ప్రశాంతతగా ఉంటుంది. మాఘ పౌర్ణమి రోజు మీరు మీరు అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఆర్థిక పరంగా కానీ భౌతికంగా కానీ మీరు చాలా వరకు మెరుగైన ఫలితం ఉంటుంది.